ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈ చెప్పే అంశము ఇది అందరికీ వర్తించదు, నేను ముందుగానే చెప్తున్నా. ఎందుకంటే కామ్యాల పట్ల పరుగులు తీసేటటువంటి వారు, భగవంతుడి నుండి ఏదో అర్థించేటటువంటి వారు, ఆర్తులు, జిజ్ఞాసులు, మోక్షకాములు, ప్రతి ఒక్క వ్యక్తికి వారు ఏం పొందాలి అనేది వారి సంస్కారం బట్టి వాళ్ళలోనే ఉంటుంది. ఈ జీవితము చాలా దుఃఖమైనటువంటిది. తన సుఖం కోసంగానే ఇతరులను ప్రేమించటం అనేది మానవుడి జీవుడి యొక్క లక్షణం. ఇక్కడ ఎవరు తన కొంత ఎవ్వరూ లేరు. ఇవన్నీ కూడా నాటకీయంగా జరుగుతున్నాయి. ఇవంతా భ్రమ. పరమాత్మ ఒక్కడే శాశ్వతుడు. అట్టి పరమాత్మను మాత్రమే మనం అర్చించాలి. ఈ జన్మకు ఉద్దేశ్యం పరమాత్మను చేరుకోవటమే. ఆ పరమాత్మను చేరుకునే దానికోసంగా చేసే ప్రయత్నంలో లభించే ఆనందము ఇది జీవన్ముక్తి లక్షణము అనేటటువంటి ఉద్దేశ్యం కలిగినటువంటి వారి కోసం నేను చెప్తున్నాను. అన్ని కామ్యాలు చెప్పను సుమా. ఇది మనకు ఒక ఉత్కృష్టమైనటువంటి రుద్రయామల తంత్రం, ఉత్తర తంత్రే రుద్రయామలే ఉత్తర తంత్రంలో జీవన్ముక్తి అన్నారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని శంకర భగవత్పాదులు చెప్తారు. సత్తుకు సాంగత్యం చేసినావనుకోండి, సత్ అంటే ఏమిటి? సత్సంగాలని కొంతమంది అంటుంటారు, కానీ అంతరార్థం కాదు. సత్తు నిరంతరము జాగ్రత్త, స్వప్న, సుషుప్త, తుర్యాస్థితిలో ఏదైతే మార్పు చెందకుండా మూడు అవస్థలను గ్రహించేటటువంటి సత్తు అది అంతర్గతంగా ఉంది. అట్టి సత్తుకు సాంగత్యం చేసామనుకో, సత్సంగత్తి నిస్సంగత్వం అని బాహ్య ప్రపంచంతో నీకు సంబంధం ఉండదు ఇక. ఎందుకంటే ఆ సాంగత్యంతో సత్తుకు సాంగత్యం చేస్తుంటా. నిస్సంగత్తి, నిస్సంగత్వం వల్ల ఏమవుతుంది? నిర్మోహత్వం ఉంటుంది. సంఘంతో సమస్య లేదు నీకు, సంఘం గురించి ఆలోచన లేదు.
అప్పుడు నీకు మోహం ఉంటుందా? మోహం ఉండదు. అంటే వికారములు ఉండవు. ఇక ఒక పదార్థం గురించి ఆలోచించినప్పుడే వికారములు కలుగుతాయి. ఒక దృశ్యాన్ని చూచినప్పుడే దాని మీద వికారములు కలుగుతాయి. అవేమీ లేవు, నిస్సంగుడివై ఉన్నావు, నిర్మోహం ఉంటుంది. ఆ నిర్మోహం ఉన్నప్పుడు ఏముంది? తత్వం నిశ్చలమైపోద్ది. కదులుతున్నటువంటి సరస్సులో అడుగు భాగం కనపడుతుందే? కనపడదు. అదే స్వచ్ఛమైనటువంటి నీటిలో తొంగి చూసామనుకో, కింద ఉన్నటువంటి అడుగు భాగం రాళ్ళు రప్పులన్నీ స్వచ్ఛమైన నీటిలో కనపడతాయి. అప్పుడు నిశ్చల తత్వం, నిశ్చల తత్వే జీవన్ముక్తి. ఆ నిశ్చల తత్వమే జీవన్ముక్తి. కనుక మహాపురుషుల యొక్క సాంగత్యంలో నువ్వు ఉన్నప్పుడు ఈ విషయాన్ని నీకు చెప్తారు. నీ చిత్తం ఏమవుతుంది? చలించటం మానేస్తుంది. ఈ ప్రపంచమంతా కూడా చిత్త వృత్తుల వికారమని గ్రహించాలి నువ్వు. ఒక సరస్సు ఉంది, ఆ సరస్సులో ఒక రాయేసావు, టుప్పని సౌండ్ వచ్చింది, ఒక అలొచ్చింది. అదంతా అది అలా అలా మొత్తం సరస్సునంతా పాకుతూ పోతుంది. అలాగే చిత్తం అనేటటువంటి దానిలో శబ్దము అనేటటువంటిది పడినప్పుడు ఒక వృత్తి ఏర్పడుతుంది. వృత్తి అంటేది ఒక అలల. ఆ వృత్తే ఈ పూర్తిగా ప్రపంచం. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారు, నేను కుక్క అని అన్నా, ఈ కుక్క అని అనగానే ఆ శబ్దము మీకు చిత్తంలో పడి ఆ వృత్తి వచ్చింది. ఆ కుక్క అనే శబ్దానికి రూపం వచ్చేసింది. ఎదురుగా మీకు నేను తీసుకొచ్చి చూపిబల్లా, మీ మనోఫలకం మీద కుక్క అనే ముద్ర పడిపోతుంది కదా. అలాగే ఎవరైతే తన చిత్తంలో భగవంతుని యొక్క నామం, దాన్ని బ్రహ్మకార వృత్తి అంటారు. నిరంతరం బ్రహ్మచింతన చేస్తున్నావు, బ్రహ్మాన్ని గురించి ఆలోచిస్తున్నావు, భగవన్నామాన్ని చేస్తున్నావు, గురూపదేశం చేసినటువంటి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నావు. వృత్తినంతా ఏమవుతుంది? భగవన్మయమైపోతాయి. ఆ శబ్దం అది కదా. శబ్దం పడినప్పుడు ఎలాగైతే నీకు కుక్క అనే శబ్దం పడినప్పుడు ఆ వృత్తి కుక్క ఏర్పడిందో, భగవంతుడు మహాశక్తి అనే యొక్క మంత్రాలు చదువుతున్నప్పుడు ఆ వృత్తి ఏర్పడుతుంది. అప్పుడు నీ మస్తిష్కం ఏమవుతుంది? నీ చిత్తం అంతా కూడా శుద్ధమవుతుంది. అందుకే చెప్పాడు యోగ చిత్త వృత్తి నిరోధక అని యోగశాస్త్రం చెప్తుంది. యోగం అంటే ఏంది? చిత్తవృత్తులు నిరోధింపడం. చిత్తం చంచలం ఆగిపోతుంది, నిరోధింపబడుతుంది, నిశ్చలమైనటువంటిది. తదా దృష్టు స్వరూపే అవస్థానం. అప్పుడు నిశ్చలంగా ఉన్నప్పుడు తదా దృష్టు స్వరూపే, ఏదైతే నీ స్వస్వరూపం నీకు వ్యక్తమవుతుంది. అందుకు మంత్రజపం చేయమని, స్తోత్రాలు జపం చేయమని ఇత్యాదివన్నీ కూడా చెప్తుంటారు.
ఆ విషయాన్ని అలా పక్కన పెడతాం. అలాంటిది రుద్రయామల తంత్రంలో జీవన్ముక్తికి మనకు ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం మనకు కనిపిస్తుంది. ఈ జీవన్ముక్తి చెప్తారు, శ్రవణమాత్రేణ పఠేనా యోగిని వశం. ఇది భైరవుడు అమ్మవారిని అడిగినప్పుడు అమ్మ ఈ శ్లోకాన్ని చెప్తుంది. దీన్ని రుద్రసూక్తం అని అంటారు, అగ్ని సూక్తం అని అంటారు. ఇది మణిపూరక చక్రానికి సంబంధించినటువంటి ఈ మణిపూరక చక్రం గురించి అక్కడ మనం ఉండేటటువంటి అగ్నితత్వం. అగ్నితత్వం అంటే ఏంది? ఒక అద్భుతమైనటువంటి అగ్ని. చూడండి, పట్టుకున్నా తెలిసి పట్టుకున్నా కాలుతుంది, తెలియక పట్టుకున్నా కాలుతుంది. ఈ ప్రపంచంలో అగ్ని చాలా ప్రధానమైనటువంటిది. చనిపోయిన వ్యక్తి చల్లగా ఉంటాడు, జ్వరంతో బీభత్సమైన జ్వరం ఉన్నప్పుడు కాలిపోతూ ఉంటాడు. అంటే అగ్ని ఎక్కువైనా పోతాం, అగ్ని తక్కువైనా పోతాం. ఒక మిడిల్లో ఉంటేనే మనం బ్రతుకుతున్నాం, మన జీవనం జరుగుతుంది. అలాంటి మణిపూరక చక్రంలో ఉండేటటువంటి 10 దళములు ద ధ నా తత్త దద్ధ నా పప్ప అనేటటువంటి ఈ పలుకులు పలికేం చూసావు. ఈ అక్షరాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మణిపూరకం నుంచి వస్తాయి. కనుక అక్కడ ఉండేటటువంటి మహాశక్తి శివుణ్ణి, శివశక్తులకి కొంతమంది విష్ణుతత్వం అంటారు అక్కడ. అయినా విష్ణువుకి శివుడికి తేడా లేదు, అది గుర్తుపెట్టుకొని. వాళ్ళిద్దరూ ఏకస్వరూపులే. శాంతిగా ఉంటే విష్ణువు, కన్ను పైకెత్తాడు అనుకోండి రుద్రుడు, అంతే వాళ్ళిద్దరికి తేడా. అలాంటి శక్తి నీలో జాగృత అవుతుంది, జీవన్ముక్తి నీకు ప్రసాదిస్తుంది. అందుకనే మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత రక్తవర్ణ మాంసనిష్ట గూఢాన్న ప్రీతిమానస సమస్త భక్త సుఖద లాకిన్యంభ స్వరూపిణి. ఇది ఆడో వినుంటారు మీరు. లలితా సహస్రనామం చదివేటప్పుడు 495వ నామం నుండి 508వ నామం వరకు ఉన్నది. మణిపూరాబ్జ నిలయ మహాశక్తి ఎక్కడ? మణిపూరంలో ఉండేటటువంటి నిలయం. వదనత్రయ సంయుత రక్తవర్ణ మాంసనిష్ట గూఢాన్న ప్రీతి మానస.
మాంసం ధాతువుకి ప్రధానమైనటువంటిది, రక్తవర్ణము కలిగినటువంటిది. గూఢాన్న ప్రీతి మానస, బెల్లపు అన్నాన్ని ఇష్టపడేటటువంటి ఆ లాకిన్యాంబ స్వరూపిణి ఆమెని ఇక్కడ మనం అర్థిస్తున్నాం. ఆ మహాశక్తి నీకు ఏం చెప్తుంది? యోగిని శక్తి జీవన్ముక్తిని నీకు ప్రసాదిస్తుంది. ఈ యొక్క స్తోత్రాలు కేవలము 29 అలా ఏదో ఉన్నాయి, వాటిని చదువుకున్నాం అనుకో ఇక ఇంకేం చేయబోలేదన్నాడు. కేవలము శ్రవణము, అలాగే పాటేనా వినటము, పారాయణం చేసుకునే దాని ద్వారా మీకు లభిస్తుంది. చూడండి, ఈ యొక్క స్వరూపమంతా ఏమిటి? శ్రీచక్రం. మీకు నా శ్రీచక్ర వైభవం అనేటటువంటి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాంటిది అమ్మవారు ఈ యొక్క స్వరూపము శ్రీచక్రం అంటే శివశక్తైక స్వరూపం ఇదమంతా. ఈ శివశక్తైక స్వరూపంలో 4 శివుని అంశాలైతే 5 అమ్మవారి అంశాలు. శ్రీచక్రం కూడా ఏంది? నవార్ణమని మనకందరికీ తెలుసు, 9 ఆవరణములు. అందులో ఏమిటి? బిందువని, అష్టదళము, షోడశదళము, భూపురము, ఈ 4 కూడా శివ సంబంధమైనటువంటి. అలాగే త్రికోణము, అష్టకోణము, అంతర్దశారం, బహిర్దశారం, చతుర్దశారం, ఇవన్నీ కూడా శక్తి స్వరూపాలు. మనలో ఉండేటటువంటి నవధాతువులు ఉన్నాయి మనకి. ఈ నవధాతువులు అందరికీ తెలిసినది. మజ్జు అంటే ఎముకల్లో ఉండేటటువంటి గుజ్జు, శుక్లము వీర్యమని, మనం పీల్స్తున్నటువంటి ప్రాణములు పంచప్రాణములు, ఓజస్సు, కాంతి, ఇవన్నీ కూడా శివుని యొక్క అంశాలు. ఇక శక్తి యొక్క అంశాలు చర్మము తెల్లగా ఉందండి, నల్లగా ఉందండి, కాంతివంతంగా ఉంది, ప్రకాశిస్తుంది. ఇవన్నీ చర్మం బట్టే మనం చూస్తాం. లోపల ఉండేటటువంటి ఆ యొక్క అస్థిపంజరాన్ని అంతా కూడా చర్మం వల్ల మనం ఎంత అందంగా ఉంటామండి. చర్మ సౌందర్యమే కదా. చర్మ సౌందర్యం కోసం ఏమేం చేసుకుంటాం మనందరికీ తెలుస్తున్నది, ఇప్పుడు చూస్తున్నాం. కనుక అలాంటి చర్మము, రక్తము, మాంసము, లోపల ఉండే మేధస్సు, ఎముకలు, ఇవెవరివి? శక్తి స్వరూపాలు. ఈ 9 కలిస్తే నవపురాత్మకమైనటువంటి ఈ దేహమే శ్రీచక్రము. అందుకనే శ్రీచక్రార్చన బాహ్యంగా చేస్తే సరిపోదు, అంతర్గతంగా కూడా చేసుకోవాలి. ఈ యొక్క శ్రీచక్రమును సంచరిస్తూ ఉంటుంది. అర్థమవుతుందే? కనుక ఈ శివశక్తైక స్వరూపమైనటువంటి ఈ దేహము ఊరికినే రాలేదు సుమా.
కనుక అమ్మనే అంతర్గతంగా ఆరాధించాలి. అలాంటి మణిపూర చక్రంలో ఉండేటటువంటి ఆ మహాశక్తి అగ్నిబీజము, అగ్ని తత్వము ఉంటుంది. మనం శ్వాస తీసుకుంటున్నాం కదండి. ఇవి రోజుకి 24 గంటల్లో 21,600 పర్యాయాలు సోహం అనేది జపం చేస్తుంటాయి. మధ్యాహ్నము 1:20 నుండి రాత్రి 8 గంటల వరకు మణిపూర్వకంలో మనకు 6000 హంస నడుస్తుంది. దాన్నే అజపగాయత్రి అని అంటారు. ఆ సమయంలో, ఆ సమయం కుదరదు స్వామి, లేదు, ఆ సమయంలో చేయాలని లేదు, కానీ చేసినావా ఏది ఈ జీవన్ముక్తికి సంబంధించినటువంటి ఆ రుద్ర సూక్తాన్ని పారాయణం చేస్తూననుకో జీవన్ముక్తి. ఇదేదో సిద్ధులు సిద్ధిస్తాయని, ఐశ్వర్యం లభిస్తుందని, కోరుకున్న కోరికలు ఫలిస్తాయని ఏం కాదు. ఇది కేవలము జీవన్ముక్తి, బ్రతికుండంగానే ముక్తి. మోక్షం అంటాం కదా, మోహం క్షయించటమే మోక్షము. ఆద్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద సుఖప్రాప్తి ఇది మోక్ష అన్నాడు. అనాదిగా వస్తున్నటువంటి దుఃఖము నశించిపోయి ఆద్యంతిక దుఃఖ నివృత్తి, ఆ దుఃఖం నివృత్తించిపోవటం. పరమానంద సుఖప్రాప్తి, పరమాత్మ యొక్క ఆనందం ఏదైతే ప్రాప్తిస్తుందో ఇది మోక్ష అన్న. అంతేగాని చనిపోతే ఎక్కడికో వెళ్ళి స్వర్గ సుఖాలు అనుభవిస్తా అని కాదు. ఇక్కడ మోహం క్షయించిపోయిందనుకో, అలాంటి ఆనందం ఇక దేని మీద నీకు కోరికలు కలగవు, దేన్ని పొందాలని ఆశ ఉండదు. ఏది ఉన్నా పొంగిపోవు, ఏది లేకపోయినా కుంగిపోవు. అంచెలంచెలుగా నీ యొక్క మనోస్థితి మారిపోతుంది. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పినటువంటి ఆ భైరవుడికి, పరమేశ్వరుని కూడా అమ్మవారే ఇక్కడ, భైరవుడికి చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ జీవన్ముక్తికి సంబంధించిన స్తోత్రం. చూడండి, రుద్రయామల తంత్రంలో ప్రయాణం చేసి చూడండి. భైరవుడికి అమ్మ చెప్పినటువంటి ఒక గొప్ప సూక్తం ఇది. మహాదేవుని యొక్క స్తోత్రం అంట. జీవిత పర్యంతం చేసుకుంటూ ఉండొచ్చు. అలాంటి స్తోత్రాన్ని గురువు ద్వారా గ్రహించి ఆనందంగా జీవన్ముక్తులై ఎంత జాగ్రత్తగా ఉన్నా నడిచి మిమ్మల్ని తోచేస్తుంది, లాగేస్తుంది. ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా ఉంటుందంటే పాచి పట్టినటువంటి మెట్లు ఎక్కటం, ఎంత జాగ్రత్తగా ఎక్కాలి, ఫట్టని కింద జారిపోతావు. కొద్దిగా అహంకరించేవా కింద పడిపోతావు. ప్రతి అడుగు ఆచి తూచి వెయ్యాలి. అందులో ఈ రోజు ఈ సమాజం ఎలాంటిది, నిన్ను ఎలాగైనా బదనాం చేయాలనేటటువంటి తోడేళ్ళు నీ వెంట తిరుగుతూ ఉంటాయి. ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో నీకు ప్రయాణం చేస్తున్నావా, నీకు వ్యక్తులు తెంపని, సన్మాలత ఏం పని, అవార్డులు తెంపని, సర్వము చెప్తారు కదా, త్యాగే నైకే అమృతత్వాయ మానుసుడు, త్యాగం చేతనే అమృతత్వం లభిస్తుంది. యశస్సును వాంఛించు, లేదు ఇంకా నేను 10 మందికి తెలియాలనేటటువంటి వాంఛతో నువ్వు చేసే ప్రయాణం ఏమవుతుంది, పాసిబట్టిన మెట్లులాగా నేను ఎప్పుడో ఒక్కొక్కసారి జారి పడిపోతుంది. అదే జాగ్రత్తగా ఏకాగ్రతగా వాంఛలు లేకుండా మెట్లెక్కుతూ ఉన్నావు అనుకో, పరతత్వాన్ని చేరుకుంటావు. అలాంటి జీవన్ముక్తికి అందరూ ఆత్మజ్ఞానం వైపుకు ప్రయాణం చేయలేరు కదండి. ఆత్మజ్ఞాన సాధన అది చాలా ఉత్కృష్టమైన సాధన. కనీసం స్తోత్రముల చేత, శ్రవణం చేత ఎలా వీడికి మంచి మార్గం ఉండాలో ఋషులు మనకు అనేకం అందించినారు. చూడండి, బిడ్డలు వాడు తప్పుడు పని చేయకుండా ఉండేదాన్ని మనం ఎలా రక్షిస్తామండి? వాణ్ణి యథేచ్ఛగా వదిలేస్తామా? లేదు కదా. బాధ్యత కలిగే తల్లిదండ్రులు ఏం చేస్తారు? అనుక్షణం వారిని గమనిస్తూ ఉంటారు. ఒక లెక్క చెప్పేటప్పుడు లేకపోతే ఇంకేదైనా చెప్పాడు వాడికి అర్థం కాకపోతే వాడికి సులభమైన పద్ధతిలో చెప్పే ప్రయత్నం చేస్తారు. ప్రతి వ్యక్తి స్వరూప జ్ఞానం పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో జన్మ ఎత్తిరారు కాబట్టి కొందరికి యోగం ద్వారా, కొందరికి కర్మ ద్వారా, కొందరికి భక్తి ద్వారా, కొందరికి కేవలము చెప్తారు కదా నవవిధ భక్తులే. మొట్టమొదటి ఏముంది? శ్రవణం, మననం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనమని నవవిధ భక్తులు ఉన్నాయి మనకి. అందులో ఏంది, శ్రవణం ద్వారా కూడా నువ్వు పరతత్వాన్ని చేరుకోవచ్చు, మననం ద్వారా చేసుకోవచ్చు. అలాంటి కోవకు చెందినటువంటిది ఈ జీవన్ముక్తికి సంబంధించినటువంటి ఆ స్తోత్రం మనకు రుద్రయామల తంత్రంలో లభిస్తుంది. కనుక దీన్ని గ్రహించి ఆ మణిపూరక అద్భుతమైనటువంటి ఆ చక్రంలో అధిష్టానమైనటువంటి అమ్మను దృష్టిలో ఉంచుకొని జపం చేసి జీవన్ముక్తులై ప్రశాంతత అవుతుంది మనస్సు, ఆనందంతో తేలియాడుతుంది.
దీన్ని మీరు గ్రహించి అందరూ కూడా సాధన చేసే ప్రయత్నం చేస్తారని ఉద్దేశంతో నేను చెప్పినాను. ఈ వీడియో పెద్దగా చూడరు కూడా నాకు తెలుసు, కానీ 10 మంది చూసినా వారి జన్మధన్యం. విన్నారా? సంతోషం. విన్నంత మాత్రమే నీలో బీజాలు పడిపోయినాయి. బాగా దున్నినటువంటి భూమిలో విత్తనం నాటిన వెంటనే ఏమవుతుంది? రెండో రోజుకి నీళ్లు దళంగానే మొలకెత్తుతుంది. అలాగే నేను చెప్పినటువంటి ఈ మాటలు మీ మస్తిష్కంలో బీజ రూపంలో ఉంటాయి. ఏదో ఒక రోజు అమృత జలం పడగానే, శ్రద్ధ అనే జలం పడగానే అవి వికసిస్తాయి. భూమిలో పడిన విత్తనము మొలకెత్తక మానదు. కనుక ఆ ఉద్దేశంతో చక్కగా విన్నా సరే మీ జన్మ ధన్యమవుతుంది, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అనేకమైన అంశాలు మనకు శాస్త్రాల్లో కనిపిస్తాయి. అందరూ యోగం చేయలేరు, ప్రాణాయామం చేయలేరు, ప్రత్యాహారం చేయలేరు, ధారణ చేయలేరు, ధ్యానం చేయలేరు, సమాధి స్థితిని పొందలేరు. కానీ భక్తితో సమాధి స్థితిని పొందొచ్చు. పరమాత్మ నామాన్ని జపం చేస్తూ చేస్తూ ఏకాగ్రత స్థితికి వచ్చి సహజంగా మీకు అప్రయత్నంగా సమాధి స్థితిని పొందొచ్చు. సమాధి స్థితి అంటే ఏమిటండి? మనసు లేని స్థితి, అమనస్కమే సమాధి స్థితి. అది పరమాత్మ మీద దృష్టితో ఉండి కూడా మీరు పొందొచ్చు. కనుక ఈ అంశాన్ని చక్కగా ఈ స్తోత్రం కావాల్సినటువంటి వారు నాకు ఫోన్ చేయండి, అందిస్తాను. 9966690246 కాల్ చేయండి. మేము నిరంతరం జీవన్ముక్తి కోసంగా ప్రాకులాడతామన్నటువంటి వారు మాత్రమే చేయండి. అదే ప్రయత్నం చేస్తాం, ఓసారి చదివితే పోలా అనేటటువంటి సందిగ్ధ స్థితిలో ఉన్న వాళ్ళు చేయొద్దు. మీ మీ సాధనలు, మీ మీ అనుష్ఠానాలు మిగతా కొన్ని చెప్పాను కదా, దయచేసుకోండి. అర్థమైంది ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.